రాయదుర్గం మండలంలోని కొంతానపల్లి గ్రామంలో KTS ప్రభుత్వ డిగ్రీ కళాశాల NSS వాలంటీర్లు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ బాటిళ్లు, కవర్లు, సంచులు ఏరివేసి గ్రామాన్ని పరిశుభ్రం చేశారు. ఆదివారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు గ్రామమంతా కలియతిరిగి ప్లాస్టిక్ రహిత కొంతానపల్లిగా మార్చారు. గ్రామంలో ఎక్కడా చెత్తా చెదారం లేకుండా, ప్లాస్టిక్ కవర్లు కనిపించకుండా, బాటిళ్లు కనిపించకుండా సంచుల్లో ఏరి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా గ్రామస్తులకు ప్లాస్టిక్ వాడవద్దని, దానివల్ల కలిగే అనర్థాల గురించి వివరిస్తూ అవగాహన కల్పించారు. ప్లాస్టిక్ వాడబోమని గ్రామస్తులచే ప్రతిజ్ఞ చేయించారు. విద్యార్థులు చేసిన ఈ కార్యక్రమానికి గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో NSS coordinator Narayana, NSS వాలంటీర్లు, విద్యార్థులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కానీ ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ కవర్లు వేయము గాక వేయము. గట్టిగా ఒకసారి వేయము అని ప్రతిజ్ఞ చేయండి. వేయము. ప్లాస్టిక్ కవర్లు వేయము. అంగట్లో తెచ్చుకొని ఏంటంటే తిని ఎక్కడంటే అక్కడ పడవేయము. వేయద్దండి నాన్న, దయచేసి. మీరే అంతా ఇప్పుడు మీ స్కూల్ ముందర మేము నేర్పించినాం మీతోనే. కొంతమంది ఏరినా పిల్లలు ఏమ్రా ఇచ్చినాము. మరి ఇది ఈ ఊరి ప్రెసిడెంట్ విశ్వనాథ్ రెడ్డి అన్నకి చూపించాలనుకున్నాము. ఆయన అంత వేలో ఉన్నాడు. మరి ఇక్కడ ప్రజలందరూ కూడా అనకూడదు కానీ మరి అవి వేసుకుంటే ఇల్లు వీధులు అందంగా ఉంటాయేమో అనుకుంటారు కానీ నిజానికి చేసినటువంటి పని ఏం కాదు. ప్రతి ఒక్క ఇంటిలోనూ ఒక బాక్స్ లాంటిది పెట్టుకొని అందులో మీరు వేసేటువంటి ప్లాస్టిక్ బాటిల్ కానీ కవర్లు కానీ దాంట్లో పెట్టుకొని దాన్ని పంచాయతీ వాళ్ళకి అప్పచెప్పాలి. ఎక్కడో ఒక చోట వాటిని డంపు చేయాలి. లేదంటే ఇలాగా ప్లాస్టిక్ అందరూ కూడా వేసుకుంటూ పోతే చాలా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.